ఇక్కడ గురుకుల అభ్యర్థులం అందరం కూడా ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఇప్పుడు గురుకుల బోర్డు అనేది నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు mallaiah battu గారు ఏమని చెప్పారంటే, అవరోహణ క్రమంలో ఒక్క బ్యాక్లాగ్ కూడా లేకుండా పోస్టులను అన్నింటినీ కూడా ఫిల్ చేస్తామని చెప్పిండ్రు. కానీ అదేది పాటించకుండా రాత్రికి రాత్రి DL JL result ఇవ్వకుండా పీజీటీ రిజల్ట్ ఇచ్చిండ్రు. పీజీటీ రిజల్ట్ ఇచ్చిన వాళ్ళకి మొన్న 1:1 అపాయింట్మెంట్స్ కూడా ఇచ్చిర్రు. ఆ అపాయింట్మెంట్స్ ఇచ్చిన తర్వాత ఏమైందంటే DL JL వాళ్ళకి రిజల్ట్ వచ్చింది. ఈ పీజీటీలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళే డిఎల్లో జేఎల్లో కూడా ఉన్నారు, డెమోలకు కూడా వెళ్ళిర్రు వాళ్ళు. ఇప్పుడు ఇక్కడ ప్రధాన సమస్య ఏంటంటే, ఒక్కొక్కరికే వచ్చిన వాళ్ళకే 2 జాబులు 3 జాబులు వచ్చినాయి. డిఎల్ ఉన్న వాళ్ళు జేఎల్ ఉన్న వాళ్ళకే పీజీటీలు వచ్చినాయి. అందరూ ఒక్కొక్కరికి 3 3 ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ మా ప్రధాన డిమాండ్ ఏంటంటే, గురుకుల బోర్డు ఈ నియామకాలను ఫిల్ చేసేటప్పుడు అవరోహణ కార్యక్రమంలో అవరోహణ విధానంలో ఫిల్ చేయాలి. అవరోహణ విధానం అంటే DL JL PGT TGT ఇట్లా ఫిల్ చేయాలి. అట్లనే at the same time relinquishment option అనేది ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. Relinquishment ఆప్షన్ ఏంది అని అంటే, ఎవరైనా అభ్యర్థి 2-3 పోస్టులకు ఎంపికైనట్టయితే ఆ అభ్యర్థి ఉన్నత స్థాయిలో ఉన్న పోస్టు తీసుకుంటాడు. తర్వాత కింది స్థాయిలో ఉన్న పోస్టులు ఏవైతున్నాయో ఇవి మేము స్వచ్ఛందంగా వదులుకుంటున్నాము అన్నట్టు ఆ అభ్యర్థి స్వయంగా చెప్పాలి. అంటే ఒక పత్రంలో రాసియాలి, అదే రిలింక్విష్మెంట్. దానివల్ల ఉపయోగం ఏంటంటే, తర్వాత ఉన్నటువంటి మెరిట్లో ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మాకందరికీ న్యాయం జరిగే అవకాశం అనేది ఉంది. లేదంటే 4000 5000 పోస్టులు బ్యాక్లాగ్ అయ్యేటట్టు కనిపిస్తున్నాయి. గురుకుల బోర్డు దగ్గరికి వెళ్ళి mallaiah battu దగ్గరికి వెళ్ళి అడిగితే ఏమంటున్నారంటే, మా దగ్గర ఏం లేదు, సీఎం దగ్గరికి వెళ్ళి మీరు ఒక జీవో తీసుకొచ్చి ఇవ్వండి, నేను ఇంప్లిమెంట్ చేస్తాను అని చెప్తున్నారు. ఆల్రెడీ 2018లో కూడా గురుకుల బోర్డు దాంట్లో Relinquishment ఇచ్చిర్రు.